నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు ఏదైతే వాగ్దానాలు చేశాడో అవన్నీ తూచా తప్పకుండా ఒకటొకటి అమలు చేసుకుంటా పోవడం జరిగింది. ఎన్నో ఇచ్చాడు, పింఛన్ ఇచ్చాడు, అన్న క్యాంటీన్ ఇచ్చాడు, సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా గోదావరి బనకచర్ల డ్యామ్ బనకచర్లకు అనుసంధానం చేసేదానికి, అమరావతి కంప్లీట్ చేసేదానికి, పోలవరం కంప్లీట్ చేసేదానికి, రోడ్డు ఎక్కడైతే గుంతలు పడినాయో ఇవన్నీ పూర్తి చేయడానికి ఇవన్నీ కూడా టక్క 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 అయిపోతుంటే చేతకాని దద్దమ్మలు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏమి పట్టించుకోవడం లేదు, చంద్రబాబు నాయుడు ఏమి చేయడం లేదు అని కూత కూస్తున్నారు. మీ వైఎస్ఆర్ పార్టీ దుర్మార్గుల కారా మీకు ఒకటే నేను వినియోగించేది, నేను ఒకటే సవాల్ ఇస్తున్నా, చంద్రబాబు నాయుడు ఎలా ఏది చెప్పాడో అది తూచా తప్పకుండా చేసే వ్యక్తి, మాట నిలుపుకునే వ్యక్తి. ఇవాళ చంద్రబాబు నాయుడు ఎక్కడో ఏదో చెప్పినాడని చేసి తుల్లా కుత్తలు చెప్పి నేను ఇయ్యలేను, ఇవన్నీ పథకాలన్నీ నేను ఇయ్యలేను, తట్టుకోలేకుండా అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు వై వైకాపా వాళ్ళు. ఇవాళ మీ సోషల్ మీడియా ఏమేమి చేస్తుందో కానీ దుర్మార్గంగా పోతున్నారు. సాక్షి పేపర్ కానీ, సాక్షి చాలా కానీ, చెత్త నా కొడుకు పేపర్, ఇవి చెత్త నా కొడుకు మీ యొక్క సాక్షి పేపర్, మీ యొక్క ఏ ఎలక్ట్రానిక్ మీడియా ఇంత దుర్మార్గంగా పోతున్నారు. ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారా? సిగ్గు చర్మం ఉందే నీకు. ఇంకా పదకొండు సీట్లు వచ్చినాయి, చీ కొట్టారు ప్రజలు, ఓడగొట్టారు, ఇంకా సిగ్గులేదే. చంద్రబాబు ఒకటే చెప్పారు, ఒకటే లెక్క ఎక్కడ చెప్పినా కూడా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించి రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసిన దుర్మార్గుడు. ఆ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ ఇలా కట్ అవన్నీ తెచ్చి మా ప్రభుత్వం మీద రుద్దినందుకు కట్టలేక మేము అల్లాడిపోతున్నామని చెప్పారు, అల్లాడిపోతున్నామని చెప్పారు. అంతేగాని పథకాలు ఇవ్వలేమని ఎక్కడ చెప్పలేదు. ఈ పక్క మీ ఇచ్చిన అప్పులన్నీ సరిదిద్దుకుంటూ మిమ్మల్ని ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది పడకుండా ఏది వాగ్దానం చేశారో తూచా తప్పకుండా ఇలా ప్రజల ముందుకు వచ్చి ఇవాళ పింఛన్లు కూడా కరెక్ట్ టైంలో ఇలా సిలిండర్లు కానీ, అన్న క్యాంటీన్లు కానీ, ఇవాళ అన్నం పెట్టి అన్నం మీరు ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలకి అన్నం పెడుతుంటే అది కూడా ఎగరగొట్టారు మీరు. ఇవాళ అన్నం పెడుతున్నారు కడుపు నిండా. ఇటువంటి మంచి పనులు చేస్తుంటే మీకు సిగ్గులేదు అడుగుతున్నా. ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి అడుగుతున్నా, మీకు సిగ్గు శర్మం ఉంటే ఇంకొకసారి చంద్రబాబు నాయుడు పైన మీరు మాట్లాడద్దండి. అధికారం వస్తారా? ఎక్కడి నుంచి వస్తారు మీరు? మీ బతుకు, మీ నాయకుడు ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో రేపు జైలుకు, అతి తొందరలో జైలుకు పోతున్నాడు. చేసిన తప్పులు అంతా ఇంత కాదు, రాష్ట్రాన్ని దేశాన్ని నాశనం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి పార్టీలో మీరు పనిచేసిన సిగ్గు శర్మ మళ్ళా ఆయన సపోర్ట్ చేస్తూ ఆయన మళ్ళా పత్రిక ప్రకటిస్తున్న దుర్మార్గుడు కొంతమంది పత్రికా ప్రకటన ఇచ్చేటప్పుడు ఆలోచించి చెయ్యండి, ఏ నిజానిజాలు తెలుసుకొని ఇవ్వండి. చంద్రబాబు నాయుడు ఏది పథకాలు కూడా ఎక్కడ కూడా నిలబెట్టకుండా టక్క టక్క ఇచ్చుకుంటూ పోతున్నాడు. మహిళలు కూడా తొందరలో ఉచిత బస్సు సమయ ఉచిత బస్సు టికెట్ ఇచ్చేదానికి వాళ్ళకు తొందర ఒక కమిటీ కూడా వేశారు. ఇవన్నీ తెలియకుండా మాట్లాడుతున్నారే, మీకు అసలు సిగ్గుంది అడుగుతున్నా. మీకు మాట్లాడేటప్పుడు ఒకటే ఆలోచించండి, చంద్రబాబు నాయుడు ఇవ్వగలుగుతాడా లేదా? చంద్రబాబు నాయుడు ఆరు నెలలు అయింది, ఇప్పుడు మీ ప్రభుత్వం ఐదు నెలలు చేయాలని పని ఐదు నెలల కంప్లీట్ చేశాడు మా నాయకుడు. ఇవాళ దమ్మున్న నాయకుడు మా నాయకుడు. ఓడిపోయిన నాయకుడు సిగ్గుతో తల ఉంచుకొని లండన్కు పారిపోయినటువంటి దుర్మార్గుడు మీ నాయకుడు. ఇవాళ మీరు మాట్లాడతారా? తొందరగా ఖాళీ అయిపోయే పార్టీ, మీ పార్టీ నాశనం అయిపోతా ఉంది, ఖాళీ అయిపోతా ఉంది, దివాలా ఎత్తే పార్టీ. మీరు ఇవాళ మాట్లాడుతున్నారంటే సిగ్గు శర్మం ఎట్టొస్తారు అధికారంలోకి? ఎట్టొస్తారో చెప్పండి. అధికారం వచ్చేది కల్లా కల్లా కల్లా. ఏ ప్రజానికాన్ని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ మాటలు నమ్మి పొరపాటైన పొరపాటుకి ఏదన్నా అయినా వాళ్ళ దగ్గర తీస్తే అది నష్టం, రాష్ట్రానికి నష్టం, ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది. ఆ దుర్మార్గుల మాటలు నమ్మొద్దండి. నిజమైన నాయకుడు రాష్ట్రాన్ని రక్షించే వ్యక్తి, ఎలా రైతులు రక్షించే వ్యక్తి, ప్రజలు రక్షించే వ్యక్తి, పరిశ్రమలు తెచ్చి ఉద్యోగావకాశాలు కల్పించి ప్రజలకు అన్ని విధాలా కాపాడే వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఎవ్వరూ లేరని కూడా తెలియజేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ దుర్మార్గులారా తెలుసుకోండి. హైకోర్టు బెంచ్ ఇస్తానన్నారు మీరు, హైకోర్టు బెంచ్ కాదు హైకోర్టు ఇస్తానని చెప్పారు. హైకోర్టు మోసం చేశారు, హైకోర్టు బెంచ్ ఇచ్చేది మోసం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హైకోర్టు బెంచ్ కర్నూలు ఇచ్చేదానికి ఉర్రూతలూగిస్తున్నారు. కలెక్టర్లు కానీ ఆదేశాలు ఇచ్చి తొందర తొందర స్థల సేకరణ చేయండి, స్థలం చూపించండి, ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి, లేటు చేయొద్దు. హైకోర్టు బెంచ్ వెంటనే కర్నూలులో పెట్టాలి. హైకోర్టు బెంచ్ మనం చెప్పిన ప్రకారం, మాట ప్రకారము మనం న్యాయం చేయాలి. వైఎస్ఆర్ పార్టీలో కొంతమంది ఉన్నారు లాయర్లు, మీకు కూడా చెప్తున్నా. ఆ రోజు హైకోర్టు ఇస్తున్నప్పుడు పాలాభిషేకం చేశారు జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ ఎవరికి పాలాభిషేకం చేయాలా? చంద్రబాబు నాయుడు పాలాభిషేకాలను చేయాలి మీరందరూ. హైకోర్టు బెంచ్ తొందరలో వస్తూ ఉంది, స్థల సేకరణ జరుగుతుంది. తొందరలో మీ యొక్క బిల్డింగ్ కూడా పూర్తి చేసేదానికి సిద్ధంగా ఇవాళ అధికారులు కూడా సిద్ధంగా చూపిస్తున్నారు, స్థలాలు చూపిస్తున్నారు. తొందరలో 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 అయిపోతుంది. హైకోర్టు బెంచ్ వస్తుంది, కర్నూలు శుభవార్త వింటారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాసవి మాత ఆత్మార్పణ దినో దినాన్ని అధికారికంగా ప్రకటించి వైశ్యులకు ఒక ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి చంద్రబాబు నాయుడికి మేమందరం చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఆర్యవైశ్య సోదరులంతా చంద్రబాబు నాయుడు పైన ఉన్నారు. ఇలా వైశ్య సోదరులంతా ఒకటే, చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మాట నిలుపుకున్నాడు. అన్ని విధాల వైశ్యులకు రాజకీయం కానీ పార్టీ పదవులు కానీ న్యాయం చేస్తున్నాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇలా సంతోషపడుతున్నారు. ఈరోజు పెనుగొండలో అమ్మవారికి అమ్మవారికి ఈరోజు దర్శించి నమస్కారం చేసి రావడం జరుగుతూ ఉంది. ఆర్యవైశ్య సోదరులు కూడా పెద్ద ఎత్తున పోవాలి. దీనికి టీజీ భరత్ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ప్రాధేయపడి చెప్పి ఒప్పించి ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఈరోజు పెనుగొండకు అమ్మవారి దర్శనం చేసుకునేదానికి పాత్ర వహించింది ముఖ్యంగా మా యొక్క టీజీ భరత్ మంత్రివర్యులు. కానీ అందరికీ అందుకనే నేను టీజీ భరత్ గారికి, మా నాయకుడు, మా యొక్క ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడికి ఉదయపూర్వకంగా మేము ఆర్యవైశ్యుల తరపున ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఆర్య సోదరులారా, మనకు అన్ని విధాలా సహకరించి ఒక చంద్రబాబు నాయుడు ఎవరు కాదు.